బాగా కొవ్విన మటన్ పెట్టారు ఒక పక్క, ఒక పక్క ఆకుకూరలో భోజనం పెట్టారు, ఏదో తోటకూర. కొవ్విన మాంసం పెట్టారంటే ధనవంతులు పెట్టేది, లేకపోతే డబ్బున్నటువంటి వాళ్ళు పెట్టేది రుచి కలిగినటువంటి భోజ్యము. కానీ రుచి కలిగిన భోజ్యము పెట్టినటువంటి ఇంట్లో ప్రేమ లేదనుకోండి, ప్రేమ లేకుండా దాన్ని పెట్టారు, వేరే మోటోతో పెట్టారు. అప్పుడు ఆయన ఏమంటారంటే, మీరు తినొద్దు అక్కడ, ప్రేమగా ఉన్న ఇంట్లోకి వెళ్ళి ఆకుకూరతో తినటం మేలు, ఆకుకూర తినటం మేలు. అలాగే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 6లో ఏమంటారంటే, ఎదుటివాని మేలు ఓర్చలేని వాళ్ళతో కలిసి భోజనం చేయొద్దు. ఎదుటి వాళ్ళ మేలు చూసి ఓర్చుకోలేరు కొంతమంది, వాళ్ళతో కలిసి భోజనం చేయొద్దు. వాని రుచిగల పదార్థములు ఆశించవద్దు. మేబీ అతని దగ్గర రుచి కలిగిన పదార్థాలన్నీ టేబుల్ మీద పెట్టాడు, నీ ముందు ఉంచాడు, కానీ అతడు ఓర్చుకునే మనస్తత్వం లేదు. అంటే మంచిని చూసి ఓర్చుకునేటువంటి మనస్తత్వం అతనికి లేదనుకోండి, మేలును చూసుకుని ఓర్చుకోలేని తత్వం అతనికి లేదనుకోండి, అతడు ఎన్ని రుచిగల భోజ్యాలు నీ ముందు పెట్టినా వాటి వైపు చూడొద్దు, వాటిని ఆశించొద్దు. ఎందుకంటే అట్టివాడు ఎందుకంటే ఆ ఎవడైతే ఎదుటివాడు మేలు చూసి ఓర్చుకోలేడో అటువంటి వాడంట తన ఆంతర్యంలో లెక్కలు చూసుకుంటాడు. తన అంతరంగంలో లెక్కలు చూసుకుంటాడు. ఏ లెక్కలు? అతను ఏమంటాడంటే, తిను తాగు అని అతను నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చిన మాట కాదు. తిను తాగు అంటాడు, కానీ అది ఎక్కడి నుంచి వచ్చిన మాట కాదు, హృదయంలో నుండి వచ్చిన మాట కాదు. అంటే ప్రేమ లేకుండా తిని తాగంటారు కొంతమందిని. హృదయంలో వాళ్ళకి నిజంగా ప్రేమ ఉండదు, ఆంతర్యంలో లెక్కలు చూసుకుంటారు. నేను ఎంత పెట్టాను, ఎంత చేశాను, ఎప్పుడు పెట్టాను, ఇలా లెక్కలు చూసుకుంటారు. అటువంటి లెక్కలు చూసుకునేటువంటి వారితో అవి ఎంత రుచి కలిగినటువంటివైనా సరే మీరు తినబాకండి అంటాడు. అంటే ఇచ్చే ముందు, పెట్టే ముందు మోటో వేరుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు చాలా మంది. అందుకే ఆయన ఏమంటారంటే, నువ్వు తిండిపోతు అయితే రాజులు ఒక్కోసారి రాజులు అంట పిలుస్తారంట. సామెతల గ్రంథము 23వ అధ్యాయంలో ఉంటది ఈ విషయం. 23వ అధ్యాయం 1లో ఏముంటదంటే, నీవు ఏలికతో భోజనం చేయ కూర్చుండిన యెడల నీ ఎవరి పక్షమున ఉన్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైన యెడల నీ గొంతుకు కత్తి పెట్టుకో. అతని రుచిగల పదార్థములు ఆశింపకము, అవి మోసపుచ్చు ఆహారములు. ఒకవేళ రాజు అధిపతి నిన్ను భోజనానికి పిలిచి నీ ముందు మంచి రుచి కలిగినటువంటి భోజ్యాలు పెడితే నీ గొంతుకు కత్తి పెట్టుకో.